పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్లు కొత్త పెన్షన్లకు సంబంధించి తాజా న్యూ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. కొత్త పెన్షన్ల అప్లికేషన్ పెట్టుకోవాల్సిన వారందరూ కూడా ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి. సర్కార్ ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలిజిబిలిటీ రిలీజ్ చేసినట్లు సమాచారం అన్నమాట. ఏం ఎప్పుడు నుంచి వెళ్ళి ఇవి అమలు చేయబోతున్నారు, అధికారులు కూడా ఇప్పటికే ఎంపీడీఓ అధికారులు కూడా పెండింగ్ ఉన్నాయి కూడా త్వరలోనే క్లియర్ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. సో కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగాలు వీరికి ముందుగా ప్రాధాన్యత ఇస్తున్నట్లు సమాచారం. వీళ్ళు ఎస్సీ ఎస్టీ కానివ్వచ్చు, ఈ ఈ జో ఈ సంబంధించి అయితే వీళ్ళకైతే ముందుగాలు వీళ్ళు ముందుగాలు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడమే జరుగుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తెలియజేయడం జరిగింది. ఇవి ఎలిజిబిలిటీకి సంబంధించి కూడా మార్గదర్శకాలు అనేవి కూడా పాత వీడియోలో మీ అందరికీ కూడా మొన్ననైతే మీకు అందరికీ కూడా తెలియజేయడమే జరిగిందన్నమాట. అలాగే ఆసరా చేయూత పెన్షన్లు పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు ముందు పెంపు చేస్తున్నారా, ఆరు వేల పదహారు రూపాయలు ముందుగా వికలాంగులకు విధాంతులకు వీళ్ళకు పెంపు చేస్తున్నారనే విశేషాలకు వెళ్ళినట్లయితే ముందుగాలు ట్యాబ్లెట్స్కి ఇబ్బంది అవుతున్నట్లు సమాచారాలు అయితే వచ్చినాయి అన్నమాట. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ట్యాబ్లెట్స్కి ఇబ్బంది ఉన్న నేపథ్యంలో ఇవి పెన్షన్ పెంపుకు సంబంధించి ముందుగాలు వికలాంగులకు విధాంతులకు కానివ్వచ్చు, ఒంటరి మహిళలకు కానివ్వచ్చు, వీళ్లకు ముందుగాలు పెంపు చేస్తున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక తుది నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చే ఫిబ్రవరి ఇది నెల అన్నమాట, మార్చ్ ఏప్రిల్ నెలలో చూసుకున్నట్టయితే పెన్షన్ పెంపుకు సంబంధించి పూర్తి స్థాయి సమాచారం కూడా ప్రభుత్వం ఈ మార్గదర్శకాలు ఏంటి ఏంటి అనేవి కూడా విడుదల చేయడమే జరుగుతుందన్నమాట. వీళ్ళు ఒక సర్వే చేస్తున్నట్లు సమాచారం. ఈ సర్వేలో చూసుకున్నట్టయితే మీ గ్రామంలో ఉండే ఈ సర్వే అనేది కూడా వాళ్ళైతే అధికారులు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ సర్వే పూర్తి చేసిన తర్వాత గ్రామ శాఖ అధికారులకు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే నోటీసులు కూడా వచ్చేసినాయి అన్నమాట ఆల్మోస్ట్. సో త్వరలోనే పెన్షన్ సంబంధించి ఈ దస్తాలకు సంబంధించి కానివ్వచ్చు, ఈ ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ పెన్షన్ పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో ఒకటి ఆసరా చేయూత పెన్షన్లు అనేవి కూడా పెన్షన్ పెంపు చేస్తామని అయితే ఇటీవల మనకు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ఆరు గ్యారెంటీలతో ముందుకు రావడమే జరిగిందన్నమాట. సో త్వరలోనే ఇవన్నీ కూడా అమలు చేయబోతున్నట్లు సమాచారం. మహాలక్ష్మి స్కీమ్ కూడా ఇరవై ఐదు వందల రూపాయలు కూడా నెరవేరబోతున్నట్లయితే సమాచారం అన్నమాట వస్తుంది. సో ఇప్పటికే మహాలక్ష్మి స్కీమ్ కింద ఫ్రీ బస్సు స్కీమ్ అనేది వచ్చేసి అప్పుడు ఫ్రీ స్కీమ్ ఆ ఫ్రీ బస్ పెట్టకుండా ఇదే మనకు మహాలక్ష్మి స్కీమ్ ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చేది ఉంటే ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక స్థాయిలో ఉండేదన్నమాట. కానీ వీళ్ళు ఆలోచనల ప్రకారం, ఇవి ప్రజల ఆలోచనల ప్రకారం వీళ్ళు ఇట్లా సక్రమంగా పనులు అనేవి కూడా వీళ్ళు ముందుగా ఇవి ఇవి కూడా అమలు చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఇప్పటికే రెండు సంవత్సరాలు పూర్తి కావడమే జరుగుతుంది. ఇక రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఎట్టకేలకు అన్నీ కూడా వీళ్ళు అమలు చేస్తారనే విశేషాలకు సంబంధించి కూడా మనకు వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ముందుగాలు వికలాంగులకు వీళ్ళకైతే ముందుగాలు ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ అని కూడా పెంపు చేస్తున్నారనమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తోటి పెన్షన్దారులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట మిత్రమా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching.